ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో అయితే నేను త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్స్ని ఎలా మనం టీటీడీ వెబ్సైట్లోంచి బుక్ చేసుకోవాలనేది చెప్తాను. సో ఫస్ట్ అయితే మీరు టీటీడీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి మొబైల్లో. సో యాప్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీ మొ మీ మొబైల్ నెంబర్తో లేదా ఈమెయిల్ ఐడితో మీరు ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ రెండింటితో మీరు లాగిన్ అవ్వండి. సో లాగిన్ అయిన తర్వాత ఏంటంటే మనకి అక్కడ నోటిఫికేషన్ అలౌ అని కొడితే ప్రతి నోటిఫికేషన్ వచ్చినా మన ఫోన్లో కనపడుతుంది. సో దాని ప్రకారం అయితే మనం బుక్ చేసుకోవచ్చు. అయితే కొంతమందికి అంటే ఫస్ట్ టైం మనకి ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం టికెట్లు బుక్ చేసేటప్పుడు కొంతమందికి తెలియదు అనమాట ఎలా బుక్ చేసుకోవాలనేది. సో మీకేంటంటే నేను ఈ వీడియోలో సో ఎలా టికెట్లు బుక్ చేసుకోవాలనేది స్క్రీన్ షాట్లతో సహా, అంటే ఎలా బుక్ చేసుకోవాలి, నెక్స్ట్ ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, నెక్స్ట్ స్టెప్ ఏంటి, అలాగా స్క్రీన్ షాట్తో సహా మీకు ఈ వీడియోలో అయితే అందిస్తాను. సో టీటీడీ సంబంధించిన ఎన్నో వీడియోస్ అయితే మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. సో ప్రతి మంత్ టీటీడీకి దేవస్థానం యొక్క దర్శన కోటాని ఎలా రిలీజ్ చేస్తారు, ఏ డేట్లు రిలీజ్ చేస్తారు, ఎలా బుక్ చేసుకోవాలనేది కూడా మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఉంది. సో దాన్ని అయితే మన SRI STAT channel అయితే ఫాలో అయితే మీకు టీటీడీ ప్రతి అప్డేట్ని మీకు అందిస్తాను. సో ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ని బుక్ చేసుకునేటప్పుడు ఏ దర్శనం అయినా సరే ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ముందు డేట్ని ఫిక్స్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఫిఫ్టీన్త్ చేయాలనుకోండి, సో అటు ఇటు అంటే ఫిఫ్టీన్త్, ఫోర్టీన్త్, సిక్స్టీన్త్ ఇలా త్రీ డేట్స్ని మీరు కానీ బేస్ చేసుకుంటే సో అక్కడ ఒకవేళ ఫిఫ్టీన్త్ దొరకపోయినా సిక్స్టీన్త్ ఉండొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి హవర్స్ని బేస్ చేసుకొని ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఒకవేళ మనము అంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ టూకి వెళ్ళలేము, టూకి బుక్ చేసుకోకపోతే ప్రాబ్లం అవుద్దంటే అదేం ఉండదు. మీరు ఒకవేళ ఫా టూకి బుక్ చేసుకొని త్రీకి ఫోర్కి అయినా వెళ్ళొచ్చు. సేమ్ అలాగే ఫైవ్కి బుక్ చేసుకొని టూ త్రీకి అంటే వన్ అవర్ ముందు అయితే పంపిస్తారు. సో అదైతే మీకు ప్రాబ్లం లేదు. సో ఈ త్రీ హండ్రెడ్ రూపీస్ని టికెట్లు చేసుకునేటప్పుడు ముందు మీరు ఏం చేస్తారంటే మీ డేటాని ఆధార్ కార్డులో అయితే ఆధార్ కార్డులో ఉండే డేటాని అయితే ఒక పేపర్లో రాసుకోండి. సో మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ అయితే ఒక ఐడి ద్వారా సిక్స్ టికెట్స్ మాత్రమే ఇస్తారు, ఇంకెక్కువ టికెట్లు ఇవ్వరు. సో ఈ సిక్స్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరు రాసేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ముందు నేము, ఏజు, ఆధార్ నెంబర్ అయితే రాసుకోండి. అలా సిక్స్ మెంబర్స్. సో రాసుకుని అంటే మీకు ఈజీగా అక్కడ పిలిగ్రిమ్ యొక్క డేటాని ఫిల్ చేసేటప్పుడు ఫాస్ట్గా ఫిల్ చేసుకోవచ్చు. అలాగే ఈ పాయింట్ అయితే గుర్తుపెట్టుకోండి, లెవెన్ ఇయర్స్ లోపల ఉండే చిల్డ్రన్స్కి ఎటువంటి టికెట్లు అయితే అవసరం లేదు, త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్లు అయితే అవసరం కూడా లేదు. సో కాబట్టి అదైతే మీరు గుర్తుపెట్టుకోండి. సో అబోవ్ లెవెన్ ఇయర్స్ ఉండే చిల్డ్రన్స్కి మాత్రమే మీరు టికెట్ని తీసుకోవాలి త్రీ హండ్రెడ్ రూపీస్కి. రిమైనింగ్ వాళ్ళకైతే టికెట్ అవసరం లేదు. నెక్స్ట్ అలాగే మీరు త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని బుక్ చేసిన తర్వాత దాన్ని ఒక ప్రింట్అవుట్ తీసుకోండి. నెక్స్ట్ అలాగే మీరు ఏదైతే ప్రూఫ్ ఇస్తున్నారో, అంటే జనరల్గా ఇప్పుడు టీటీడీలో ఏంటంటే ఆధార్ కార్డు, నెక్స్ట్ అలాగే మన పాస్పోర్ట్ పెట్టినారు. సో ఆధార్ కార్డు, పాస్పోర్ట్ మీరు ఏదైతే ఎంటర్ చేస్తారో దాని ఒరిజినల్ అయితే తీసుకెళ్ళండి. లేదా కలర్ జెరాక్స్ అయిన ఫోన్లో, అంటే కొన్ని సందర్భాల్లో ఫోన్లు అయితే చూస్తారు, ఫోన్ మన దగ్గర లేనప్పుడు ఖచ్చితంగా అయితే ఉంటుంది. సో మీ ఆధార్ కార్డు ఒరిజినల్ అలాగే టికెట్ ఒరిజినల్ని తీసుకుని మీరు దర్శనానికి అయితే వెళ్ళచ్చు, అక్కడ స్కాన్ చేస్తారు. సో ఇప్పుడు step wise three hundred rupees టికెట్ని ఎలా బుక్ చేయాలనేది మీకు ఒక స్క్రీన్ షాట్ ద్వారా చూపిస్తాను.
ఫస్ట్ ఏంటంటే మనం టీటీడీ యాప్ని ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవాలి, లేదా టీటీడీ దేవస్థానం అని చెప్పి మనం వెబ్సైట్లో అయినా చేసుకోవాలి. సో దాని తర్వాత ఏంటంటే లాగిన్ ఫోన్ నెంబర్ ఇచ్చి మన డేటానంతా ఫిల్ చేసుకున్న తర్వాత అక్కడ దర్శనం అని ఉంటుంది. దర్శనంలో మనకి వరుసగా అన్నీ వస్తాయి. సో దానిలో నేను ఏంటంటే ఫస్ట్ స్పెషల్ ఎంట్రీ దర్శనం అనేది చూస్తున్నాను. సో దర్శనం ఓపెన్ చేయగానే ఇలా మనకి అంటే పర్టికులర్ టైం ఇస్తారు. ఆ టైం లోపల అయితే ఓపెన్ కాదు, టైం అయిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ టెన్ అన్నారు కదండి. సో మనం ఓపెన్ చేసిన తర్వాత ఇలా టైం అనేది వస్తూ ఉంటుంది అనమాట, చూపిస్తుంటుంది మినిట్స్తో. సో అది మన టైంకి వచ్చిన తర్వాత ఇలా ఓవరాల్గా దాని కింద డేటా ఇస్తారు. స్పెషల్ ఎంట్రీ దర్శనం అని చెప్పి ఎన్ని టికెట్లు ఉన్నాయి ఏంది అనేది ఇస్తూ ఉంటారు. సో అవి చూసుకున్న తర్వాత మనకి మంత్ది అయితే ఓపెన్ అవుతుంది. దానిలో గ్రీన్ కలర్ ఏమైతే ఉన్నాయో వాటిలో అన్నీ అవైలబిలిటీ అని అర్థము. సో తర్వాత ఆ రోజు దర్శనం టికెట్లు ఏ ఏ ఉన్నాయి అనేది చెక్ చేసుకుంటూ వస్తాము. నెక్స్ట్ అలాగే అడిషనల్ లడ్డు కానీ నెక్స్ట్ అలాగే మనకి డేటా ಅಂತ రాయాలి. తర్వాత ఇక్కడ పిలిగ్రిమల్ డేటా మనం ఏం సెలెక్ట్ చేసుకున్నామో దాని ప్రకారం వస్తుంది. నెక్స్ట్ అలాగే వచ్చి పిలిగ్రిమ్ డీటెయిల్స్లో వచ్చే లోపల ఏ నేము, ఏజు, గ్రే, జెండరు ఇవన్నీ రాయాలి. సో నెక్స్ట్ అలాగే మనం ఎంతమంది అయితే అంతమంది చేసిన తర్వాత జనరల్ డీటెయిల్స్ రాయాలి. సో మన సిటీ ఇవన్నీ మనం ఎంటర్ చేసుకుంటూ ఉండాలి. ఆ తర్వాత మనకి ఒక కన్ఫర్మేషన్ వస్తుంది. సో దాన్ని మనం మొత్తం మనం ఎంటర్ చేసిన డేటా మొత్తం వస్తుంది. సో తర్వాత మనకి ఇక్కడ ఫోన్పే are Google pay అని అడుగుతుంది. సో అవి అడిగిన తర్వాత మనకి అమౌంట్ కట్ అయిపోయిన తర్వాత సక్సెస్ అని వచ్చి మనకు డాక్యుమెంట్ వస్తుంది. సో దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని చేసుకోవాలి. ఇలా మనం త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ని బుక్ చేసుకోవాలి. అలాగా అన్ని టీటీడీ టికెట్ని ఎలా బుక్ చేసుకోవాలనేది మన స్ట్రీట్ స్టాట్లో అందిస్తానండి. ఓకేనండి, thank you, thank you very much.